తిరుపతిలో సెప్టెంబర్ 16వ తేదీ సోమవారం శరవణ సూపర్ మార్కెట్ గొప్ప ప్రారంభం.
Tirupati food care foundation trust స్థాపించి 30 రోజులు పూర్తయిన సందర్భంగా ఆ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు శివరాయల్ ఆధ్వర్యంలో స్థానిక ప్రసూతి ఆసుపత్రి ప్రాంగణంలో రోగులకు వారి సహాయకులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. Tirupati food care foundation trust ఆధ్వర్యంలో గత నెల రోజులుగా తిరుపతి పరిసర ప్రాంతాల్లో నిరాశ్రయులైన పేదలకు నిరంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ట్రస్ట్ ప్రారంభించి 30 రోజులు పూర్తి సందర్భంగా శనివారం తిరుపతి ప్రసూతి ఆసుపత్రి ప్రాంగణంలో ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు శివరాయల్ ఆధ్వర్యంలో రోగులకు వారి సహాయకులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు సుబ్బు, టీటీడీ ఆయుర్వేదిక్ కళాశాల ఉద్యోగి గుంటూరు రేఖ ముఖ్య అతిథులుగా హాజరై అన్నదాన కార్యక్రమంను ప్రారంభించారు. పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫుడ్ కేర్ ఫౌండేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత నెల రోజులుగా నిరంతరం నిర్విరామంగా పేదలకు అన్నదాన కార్యక్రమం చేయడం అభినందనీయమని కొనియాడారు. తమ వంతు సాయంగా వారికి అవసరమైన సహాయ సహకారాలు కూడా అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫుడ్ కేర్ ఫౌండేషన్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు శివరాయల్, సభ్యులు చంద్రకళ, లతారాయల్, శంకర్ యాదవ్, రాకేష్, రేఖ, వెంకటేష్ రాయల్, శంకర్ యాదవ్, విజయ్ రాయల్, రాయల్ హరి, శ్రీనివాసులు, మహేష్ రాయల్, చరణ్, మంజునాథ్ తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశాయ. తిరుపతి స్థానిక తిరుపతి టీ నగర్ నందు గత ఈరోజు 30వ దినము, 30 రోజుల నుంచి అన్నదానం చేస్తున్నాము. రాత్రి వేళ ఈరోజు 30వ రోజు కాబట్టి స్థానిక ప్రసూతి హాస్పిటల్ దగ్గర ఒక 500 మందికి అన్నదానం చేయడం జరిగినది. ఇదే విధంగా ప్రతి వారము, నెలలో 4 వారాలు వస్తాయి. ప్రతి వారము శనివారం రోజున ఇక్కడ కానీ డఫ్ అండ్ డమ్ కానీ ఎక్కడైనా ఒక్కొక్క వారము చేస్తున్నాము. మేము మీరు దాతలు ఎవరైనా మాకు సహకరిస్తే మంచిది. మా ఫ్రెండ్స్ కానీ మా తమ్ముళ్ళు, మా అక్కలు అందరూ, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరం కలిసి సమిష్టిగా 30 రోజులు విజయవంతంగా ఈ అన్నదాన కార్యక్రమం విజయవంతం చేయబడినది. ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. ఈరోజు ఫుడ్ కేర్ అండ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగినది. వీళ్ళు ప్రతిరోజు కూడా 30 రోజుల నుంచి ప్రతిరోజు ప్రతి 100 మందికి రాత్రుల్లో కానీ మధ్యాహ్నం కానీ ఎవరికి అన్నదానం అవసరమైతే వాళ్ళకి అందరికీ ఫుడ్ సప్లై చేయడం జరుగుతోంది. ఈ రోజు ఆ కార్యక్రమంలో భాగంగానే 30వ రోజు కనుక వీళ్ళు పెద్ద ఎత్తున 500 మందికి మన తిరుపతి మెటర్నిటీ హాస్పిటల్ నందు అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు. ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొనడం జరిగినది. ప్రతి ఒక్కరికి దీనికి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
మీ పేరుమా?
నా పేరు గుంటూరు రేఖ. నేను తిరుమల తిరుపతి దేవస్థానం నందు జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నానండి. ఈ కార్యక్రమంలో నాకు ఒక అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.